హాయ్ అండి, welcome to SrivaruSrimathigaru YouTube channel. Evening స్నాక్స్లోకి పాలకూర వడలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. రెండు పాలకూర కట్టల్ని తీసుకొని నీటిలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కడుక్కున్న పాలకూరను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల వడల పిండి కలిపేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం చేతితో ఇట్లా నలుపుతూ వేసుకోండి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనం వడలు డీప్ ఫ్రై చేసేటప్పుడు వడలకు ఎక్కువగా ఆయిల్ పట్టకుండా ఉండడానికి ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి ముందుగా. ఇప్పుడు 2 చెంచాల బియ్యం పిండి వేసుకోవాలి. 1 కప్పు శనగపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లో వాటర్ వేయకుండా సరే, ఎందుకంటే పాలకూరలో వాటర్ ఉంటాయి కాబట్టి అదే సరిపోతుంది. పాలకూరను ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల పాలకూర నుండి వాటర్ బయటకు వస్తాయి. దాంతోనే పిండి మొత్తం కలిసిపోతుంది, వాటర్ లేకున్నా సరే. ఇప్పుడు సగం నిమ్మకాయ పిండుకోవాలి దీంట్లో. ఇప్పుడు చేతికి కొంచెం నూనె అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇట్లా వడలాగా ఒత్తుకోవాలి.
బాగా పలచగా చేసుకోవద్దు. పలచగా చేసుకోవడం వల్ల బాగా క్రంచీగా వస్తుంది. అలాగా అని మందంగా కూడా చేసుకోవద్దు. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు బయట ఉడుకుతుంది కానీ లోపల ఉడకదు. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటి వేసుకోవాలి. 2 నిమిషాల పాటు అలాగే వదిలేసి 2 నిమిషాల తర్వాత మెల్లగా వేరే సైడ్ కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక పక్కనే తీసేసుకోవాలి. పిల్లలు పాలకూర తినమంటే తినమంటారు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలా పాలకూరతో వడలు సాయంత్రం రాగానే స్నాక్స్ లాగిస్తే చాలా ఇష్టంగా తింటారు. 2 నిమిషాల పాటు అలాగే వదిలేసి 2 నిమిషాల తర్వాత మెల్లగా వేరే సైడ్ కాల్చుకోవాలి.